Hi hello welcome back to my channel. మళ్ళీ నేతి బీరకాయల కోసం వచ్చేసానండి. బాగా కాస్తుందండి నేతి బీరకాయలు. పచ్చడి మాత్రం న్యాచురల్గా మన ఇంట్లో కాసిన కాయలు కాబట్టి ఏమో కానీ టేస్ట్ భలే ఉంటుందండి. బీరకాయలని ఇష్టపడని మా పిల్లలు కూడా శుభ్రంగా బీరకాయ పచ్చడి తింటున్నారు. ఎక్కువ చిన్న చిన్న కాయలు ఉన్నాయి, ఒక రెండు మూడు మాత్రం రెడీ అయిపోయినాయండి నేతి బీరకాయలు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఏదైనా మన కళ్ళ ముందు ఇలా మన చేతులతో కూరగాయలు కాస్తుంటే భలే ఉంటుంది కదండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ బీరకాయలేనండి. ఇలానే అన్ని కూరగాయలు పండించాలండి. చూద్దాం పెంచగలమో లేదో. సొంత ఇల్లు అయితే అన్నీ చేసుకోవచ్చండి. మేము ఉండేది రెంట్ హౌస్లోనే. ఏదో ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటా. ఇప్పుడు ఈ కాయలు కోసేసుకుందాం, పచ్చడి చేసేసుకోవచ్చు. ఇవి ఇంకా ఉంచితే కూడా కొంచెం పెద్దగా అవుతున్నాయండి. కాకపోతే నేను కట్ చేసేస్తున్నాను. ఈరోజు పచ్చడి చేయాలనిపించింది. ఈ కాయ కూడా కట్ చేస్తున్నానండి. ఇంకా రెండు కాయలు పనికొస్తాయండి మనకి ఈరోజు. ఇదిగోండి కింద కూడా ఉన్నాయండి నేతి బీరకాయలు. ఆల్రెడీ టూ టైమ్స్ కోసానండి. ఒకసారి మా ఏపరాలకు పంపించాను, నేను రెండు సార్లు పచ్చడి చేశాను. ఇదిగోండి ఈ రెండు కూడా కట్ చేసేసుకుని ఈరోజు మనం పచ్చడి చేసేసుకుందాం. మీలో ఎంతమందికి నేతి బీరకాయ పచ్చడి ఇష్టమో చెప్పండి. స్టవ్ వెలిగించుకొని నేతి బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని ఈ ముక్కలు వేగడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇవి వాటర్ లేకుండానే వేగాలండి. ఇవి ఇవి వేగిపోయిన తర్వాత పచ్చడి చేసుకుందాం. నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మా ఛానల్.